హన్మకొండ జిల్లా ధర్మసాగర్ కేంద్రంలో సరస్వతి గ్రామ సమైక్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సిసి శ్రీనివాస్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సిసి ధాన్యం కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ మహిళలకు పలు సూచనలు చేశారు. రైతులకు paddy cleaners, moisture meter, weighing machine, gunny bags అందుబాటులో ఉంచాలని, రైతుల నుండి ధాన్యాన్ని సేకరించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, రైతులకు అందించే సేవలను వివరించారు. రైతులు ధాన్యం విషయంలో పాటించాల్సిన జాగ్రత్త, తేమ 17% లోపు ఉండేలా చూడాలని అన్నారు. అప్పుడే గిట్టుబాటు ధర వస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఏ గ్రేడ్ రకం ధాన్యానికి క్వింటాకు 2389 రూపాయలు 500 బోనస్తో కలిపి ఇస్తుందని, సాధారణ రకానికి 2369 రూపాయలు చెల్లిస్తుందని, రైతులు ధాన్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మి మోసపోకూడదని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఐకేపీ కేంద్రంలో ధాన్యాన్ని అమ్ముకొని లాభాలు పొందాలని సూచించారు. కార్యక్రమంలో వివో అధ్యక్షురాలు ప్రసన్న, సభ్యులు తోకల లక్ష్మి, అరుణ, కల్పన, రాధిక, హమాళీలు, రైతులు పాల్గొన్నారు.